శుభమస్తు. శ్రీరామ జయం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. త్యాగరాజ స్వామి వారి జయంతి ఈనాటి విశేషం. తిథి ముందు వెనక ఎలా ఉన్నా, షష్ఠి తిథి, పంచమి తిథి, రేపటి తిథి అయినా వారానికి సంబంధించి పుత్రప్రాప్తి అన్న వ్రతం పేరిట సోమవారం సుబ్రహ్మణ్య ఆరాధన చేసిన, పంచమి అనే తిథి పేరిట విశేషంగా ఆ త్యాగరాజస్వామి వారిని ఈ రోజున మనం సంకల్పం చెయ్యాలి అంటుంది ఆర్ష విజ్ఞానం. సంప్రదాయంలో త్యాగరాజస్వామి వారి ఆరాధన ఉత్సవాలు వైశాఖ శుద్ధ పంచమి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సంగీత సామ్రాజ్యానికి సంబంధించి గురుత్రయంగా ఉన్నటువంటి ఆ మువ్వురిలో త్యాగరాజస్వామి వారిని ఈ రోజున విశేషంగా స్మరించుకోవాలి. అలాగే శ్యామశాస్త్రి గారు కావచ్చు, మరింకెవరైనా కావచ్చు, వారి వారికి సంబంధించిన ఆయా కీర్తనలు స్మరించేటటువంటి సందర్భాలలో భిన్నమైనటువంటి ప్రవర్తనలు త్యాగరాజస్వామి వారికి సంబంధించి లోకమంతా అనుసరించడం ఒక ప్రత్యేక అంశంగా మనం గ్రహించాలి. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. పంచరత్నాలలో రామచంద్రమూర్తిని 108 నామాలతో అలరించినటువంటి కీర్తన ఒకటి కాగా, కన్న కన్న రుచిరా మరి ఒకటి కాగా, అలకల్లలాడగా ఆ రాణుముని ఎటు పొంగెనో మరి ఒక కృతి కాగా, వెలయించినవి కొన్ని మాత్రమే అయినా త్యాగరాజ స్వామి వారి సంగీతానికి సంబంధించినటువంటి ఈ కీర్తనలు ప్రతి ఇంట నేటికి వినిపించడం ఆ సంగీతానికి ఉన్నటువంటి శక్తి అని మనం గుర్తించాలి. ఆలోచనాత్మకంగా మనం విశ్లేషణ చేసినప్పుడు ఆ స్వామి నామము ఎంత అద్భుతమైనదో. రామనామం అనే వరఖడ్గమిడి బంటురీతి కొలువు ఇయ్యవయ్యా రామ. ఇంతకంటే ఆర్తి ఇంకేమైనా ఉంటుందా? మనసులో ఉండేటటువంటి ప్రేమ అక్షర రూపం పొందితే ఆ అక్షర రూపం రామనామమైతే ఇదిగో ఇలా ఆ స్వామి నామాన్ని 108 కీర్తనల పేరుతో కూడుకున్న ఆ నామాలలో ఒకే కీర్తనలో 108 నామాలతో ఆ స్వామిని అక్షర పూజగా చేసినవాడు త్యాగరాజస్వామి. ఈ కీర్తనకు ఇది రాగం, ఈ కీర్తన ఈ మూర్ఛనలతో కూడుకుని ఉంటుంది, ఈ కీర్తనకు ఇదే తాళంలో మనం ఆ కీర్తనను వెలయించవలసి ఉంటుంది, పాడవలసి ఉంటుంది. ఉంచవృత్తిలో త్యాగరాజస్వామి వారు ఈ ప్రపంచం ఏది ఆశించకుండా శిరస్సుకు ఒక వస్త్రాన్ని ధరించి, చేతిలో తాంబూలాన్ని స్వీకరించి, ఎవరైనా ఏదైనా ఇస్తే యాచక వృత్తితో, భిక్షుక వృత్తితో, సేవకా వృత్తిలో రామనామమే స్మరిస్తూ అంతా రామమే, జగమంతా రామమయమే, రామా నీకొక్క మాట, రామా నాకొక్క మూట, ఇలా భజన చేస్తూ భజన సంప్రదాయంలో కూడా విశ్వవ్యాపితమైనటువంటి రామనామాన్ని భక్తి పురస్సరంగా స్మరించిన త్యాగరాజస్వామి వారిని ఈరోజు మనమంతా స్మరించుకుందాం. యథాశక్తి ఆ రాముని యొక్క కీర్తనలను త్యాగరాజస్వామి వారి నోట వినే ప్రయత్నం చేద్దాం. రాముని భక్తిని పెంచుకుందాం. ఇది భక్తి మార్గం, ఇది మాత్రమే భక్తి మార్గం, రామ భక్తి మార్గం. మార్గాన్ని అనుసరిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.